అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. ఒక్క నిమిషం, ఒక్కటంటే ఒక్క నిమిషం మీ పనులన్నీ పక్కన పెట్టేయండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈ ఒక్క మాటను శ్రద్ధగా వినండి. ఎందుకంటే మనం సాధారణమైన తేదీ గురించి కాదు, ఇది ఒక యుగంలో జరిగే మార్పు లాంటిది. ఫిబ్రవరి 15, 2026 మహాశివరాత్రి. అది సాదాసీదా శివరాత్రి కాదు. మీ తలరాతని సమూలంగా మార్చివేయబోతున్న ఒక అద్భుతమైన కాలం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు ఆ రోజు రాత్రి 12 గంటలు దాటి గడియారంలో ముళ్ళు తర్వాత రోజుకు మారుతున్న ఆ క్షణం ఉంది చూసారా? సరిగ్గా ఆ క్షణమే మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. గ్రహాలన్నీ ఒకేసారి పట్టుబట్టి ఇన్నాళ్ళు మీరు పడ్డ కష్టాలు చాలు, ఇక వీరిని సింహాసనం మీద కూర్చోబెడదాం అని నిర్ణయించుకున్న సమయం అది. ఇంతటి గొప్ప విషయం, ఇంతటి శక్తివంతమైన రహస్యం మనకే పరిమితం కాకూడదు కదా! ఈ మంచి విషయం 10 మందికి చేరాలి, వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నిండాలి అంటే దయచేసి ఇప్పుడే ఈ క్షణాన్ని ఈ వీడియో లైక్ చేయండి. మీరు చేసే ఒక్క చిన్న లైక్ ఎంతోమంది జీవితాల్లో ఆశ నింపుతుంది. మరి ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. నేను ప్రత్యేకంగా ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అవును, తులారాశివారు, మీ గురించే. బహుశా ఈ వీడియో మీ కంట పడటం కూడా యాదృచ్ఛికం కాదేమో. ఆ పరమేశ్వరుడు ఇక చాలు బిడ్డ, నీ కష్టాలు తీరే సమయం వచ్చింది, ఈ మాట విను అని మిమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చారేమో. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి, మీ జీవితం ఎలా గడిచింది. తులారాశి అంటేనే త్రాసు, ఎప్పుడూ బ్యాలెన్స్ చేయడమే సరిపోయింది కదూ. ఇంట్లో వాళ్ళని, బయట వాళ్ళని, బంధువులని, స్నేహితులని అందరినీ సంతోషపెట్టాలనే తాపత్రయంలో అసలు మీరు సంతోషంగా ఉండటం మర్చిపోయారు. మీ మనస్తత్వమే అంత. నా వల్ల ఎవరూ నొచ్చుకోకూడదు, గొడవలు వద్దు, శాంతిగా ఉందాం అని సర్దుకుపోయే తత్వం మీది. కానీ ఆ లోకం ఏం చేసింది? మీ మంచితనాన్ని చేతకానితనంగా చూసింది. మీ ఓపికని అలుసుగా తీసుకుంది. ఎవరికైతే మీరు ప్రాణం ఇచ్చారో వాళ్ళే సమయం వచ్చినప్పుడు మీకు వెన్నుపోటు పొడిచారు. పైకి అందరితో నవ్వుతూ మాట్లాడతారు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు రాత్రిపూట దిండులో తలదాచుకొని, దేవుడా ఎందుకు నాకే ఈ పరీక్ష, నేను ఎవరికి అన్యాయం చేశాను అని ఎన్ని రాత్రులు కుమిలిపోయారో ఆ శివుడికి మాత్రమే తెలుసు. చేస్తున్న పనిలో గుర్తింపు ఉండదు, చేతికి డబ్బు అందదు, నమ్మిన వాళ్ళు ఉండరు. ఒక రకమైన శూన్యంలో ఇన్నాళ్ళు బ్రతికారు. కానీ కన్నీళ్ళు తుడుచుకోండి, ఆ రోజులు ఇక గతం. చీకటి ఎంత దట్టంగా ఉంటే వెలుగు అంత గొప్పగా కనిపిస్తుంది. గత కొంతకాలంగా మీకు తెలియకుండానే మీలో ఒక చిన్న మార్పు మొదలైంది, గమనించారా? ఇన్నాళ్ళు భయపడని విషయాలకి ఇప్పుడు ఏదైతే అదయింది చూసుకుందాం అనే చిన్న ధైర్యం మీలో వచ్చేసింది. అది మీకు బయట కనిపించకపోవచ్చు, కానీ మీకు ఆత్మకి తెలుసు. ఇక అసలు సిసలైన ఘట్టం ఫిబ్రవరి 15 మహాశివరాత్రి అర్ధరాత్రి జరగబోతుంది. దాన్ని లింగోద్భవ కాలం అంటారు. ఆ సమయంలో విశ్వం మొత్తం ఒకే ఒక శక్తితో నిండిపోతుంది. సరిగ్గా అర్ధరాత్రి గంట కొట్టిన తరువాత గ్రహాల స్థితిగతుల్లో అనూహ్యమైన మార్పులు సంభవించబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మీ పాత జీవితం అనే పుస్తకాన్ని ఆ శివుడు మూసేసి కొత్త పుస్తకాన్ని తెరుస్తున్నాడు. ఇన్నాళ్ళు మిమ్మల్ని పట్టి పీడించిన శని భగవానుడు మీకు శత్రువు కాదు, గురువు. ఆయన మీకు కష్టాలు పెట్టలేదు, పాఠాలు నేర్పించాడు. ఎవరిని నమ్మాలో ఎవరు నమ్మకూడదో, నీ కాళ్ళ మీద నువ్వు ఎలా నిలబడాలో నేర్పించాడు. ఆ శిక్షణ ఇప్పుడు పూర్తయింది. ఇక శివరాత్రి అర్ధరాత్రి తర్వాత గురుడు అంటే సాక్షాత్తు బృహస్పతి మీ జాతకంలోకి ఒక దివ్యమైన వెలుగులా ప్రవేశిస్తున్నాడు.
అసలు ఆ ఫిబ్రవరి 15 అర్ధరాత్రి తర్వాత మీలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇన్నాళ్ళు మీ మనసులో గూడు కట్టుకున్న అభద్రతా భావం, ఆందోళన, భయం ఇవన్నీ మంచులో కరిగిపోతాయి. ఉదయం లేచిన దగ్గర నుండి అయ్యో ఈ పని అవుతుందా, వాళ్ళు ఏమనుకుంటారో, ఇది చేస్తే తప్పు అవుతుందేమో అనే గందరగోళం ఉండేది కదా. అది ఆ రాత్రి పటాపంచలైపోతుంది. మీలో ఒక తెలియని రాజసం వస్తుంది. అవును, తులారాశి వారికి ఉండాల్సిన అసలైన లక్షణం ఇదే. న్యాయం వైపు నిలబడే దమ్ము, తప్పును తప్పు అని చెప్పే ధైర్యం మీలో నిద్రలేస్తుంది. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని చిన్నచూపు చూశారో, ఎవరైతే మీ మాటకు విలువ ఇవ్వలేదో వాళ్ళందరూ ఆశ్చర్యపోయేలాగా మీ ప్రవర్తన మారబోతుంది. మీరు గట్టిగా అరవక్కర్లేదు, గొడవ పడక్కర్లేదు. మీ కళ్ళలో కనిపించే ఆ తేజస్సు చూసి అవతలి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఆ శివుడు ఎలాగైతే మౌనంగా ఉంటూనే విశ్వాన్ని శాసిస్తాడో, ఫిబ్రవరి 15 తర్వాత మీరు కూడా మౌనంగానే మీ విజయాలతో సమాధానం చెప్తారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే ఈ విషయం వింటేనే మీకు ఆనందం కలుగుతుంది. ఇన్నాళ్ళు డబ్బు విషయంలో మీరు పడ్డ ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. చేతికి వచ్చినట్లే వచ్చి చేజారిపోవడం, అవసరానికి ఒక్క రూపాయి కూడా పుట్టకపోవడం, అప్పులు చేసి వడ్డీలు కట్టలేక సతమతమవడం, ఈ నరకమంతా ఫిబ్రవరి 15 తర్వాత మాయమవబోతుంది. అర్ధరాత్రి తర్వాత మీ జేబులోకి, మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చే దారులు వాటంతట అవే తెరుచుకుంటాయి. మీరు ఊహించని చోటు నుండి, అసలు ఆశ లేని చోటు నుండి ధన సహాయం అందుతుంది. చేసే వ్యాపారంలో లాభాలు రావడం, ఉద్యోగంలో అనుకున్న ప్రమోషన్ రావడం లేదా కొత్త ఆదాయ మార్గాలు కనిపించడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక నా భవిష్యత్తుకి, నా పిల్లల భవిష్యత్తుకి ఢోకా లేదు అనే నమ్మకం, ఒక స్థిరత్వం మీకు కలుగుతుంది. ఇదంతా ఏదో మ్యాజిక్లా గాలిలో జరిగిపోదు. మీ బుద్ధి కుశలత పెరుగుతుంది. ఇన్నాళ్ళు కన్ఫ్యూజన్లో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇక మీదట మీరు తీసుకునే ప్రతి నిర్ణయం బంగారం అవుతుంది. మట్టిని పట్టుకున్న మాణిక్యమయ్యే రోజులు వస్తున్నాయి. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. బంధాల విషయంలో చాలామంది తులారాశి వాళ్ళు దెబ్బతిన్నారు. ప్రేమను పంచడమే తప్ప తిరిగి పొందడం తెలియలేదు మీకు. అందరూ బాగుండాలని మీరు కోరుకుంటే మిమ్మల్ని వాడుకుని వదిలేశారు చాలామంది. అయితే ఈ శివరాత్రి తర్వాత మీ జీవితంలో ఒక దైవిక ఫిల్టర్ పడబోతుంది. ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపించినా ఇది మీ మంచికే. ఎవరైతే మీతో నిజాయితీగా లేరో, ఎవరైతే మీ దగ్గర నటిస్తున్నారో, ఎవరైతే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేరో వాళ్ళంతట వాళ్ళే మీ జీవితం నుంచి వెళ్ళిపోతారు లేదా దూరమైపోతారు. దయచేసి దానికి బాధపడకండి. అది ఆ శివుడు మీకు చేస్తున్న రక్షణ. చెత్త పోతేనే కదా మంచి వచ్చేది. మీ జీవితంలో మిగిలేది కేవలం మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు, మీ విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే. మీ బంధాల్లో మళ్ళీ ఆ పూర్వపు కల వస్తుంది. మీ మాటకి ఇంట్లో, సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఒకప్పుడు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళే ఇప్పుడు మీ సలహా కోసం మీ దగ్గరికి వచ్చే రోజులు వస్తాయి. అయితే గ్రహాలు అనుకూలించినంత మాత్రాన సరిపోదు. మనం కూడా దైవశక్తిని ఆహ్వానించాలి కదా! ఇంత అద్భుతమైన రాజయోగం మీకు దక్కుతున్నప్పుడు మీరు చేయాల్సింది చాలా చిన్న పని. ఆ భోళాశంకరుని మనస్ఫూర్తిగా నమ్మడం. ఫిబ్రవరి 15 రాత్రి ఆ లింగోద్భవ సమయంలో, అంటే అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకొని ఒక్కసారి ఓం నమః శివాయ అని మనసులో అనుకోండి. మీ కష్టాలన్నీ, మీ బాధలన్నీ ఆ శివనామంలో కలిపేయండి. మీ సంకల్పం బలంగా ఉండాలి. స్వామి, నా గతం నీకు తెలుసు, నా భవిష్యత్తు నీ చేతిలో పెడుతున్నాను అని శరణాగతి చేయండి. వీలైతే ఆ రోజు తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో ఒక చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం పెట్టండి.
ఆ దీపం వెలుగులో మీ జీవితం ఎలా వెలిగిపోతుందో, మీ ఇంటి దరిద్రం ఎలా పారిపోతుందో మీరే చూస్తారు. అలాగే శివరాత్రి తర్వాత వచ్చే సోమవారం నాడు కుదిరితే శివాలయానికి వెళ్ళి ఆ స్వామికి కాస్త నీళ్లు కానీ పాలు కానీ మీ చేతులతో అభిషేకం చేయండి. లక్షలు ఖర్చు పెట్టి యాగాలు చేయనవసరం లేదు. మీ కళ్ళలో నిజాయితీ, మీ గొంతులో ఆర్తి ఉంటే చాలు, ఆ పరమేశ్వరుడు కరిగిపోతాడు. రాహుకేతువులు మీలో దాగి ఉన్న భయాలని బయటకు లాగినా అదంతా మీ మంచి కోసమే అని గుర్తుంచుకోండి. పుండు మానాలంటే మందు వేసినప్పుడు కొంచెం మంటగా ఉంటుంది. అలా అని మందు వేయడం ఆపేయం కదా, ఇది కూడా అంతే. మీలో ఉన్న ఆత్మశక్తిని తట్టి లేపడానికి ఈ చిన్న చిన్న పరీక్షలు ఫిబ్రవరి 15 తర్వాత మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, అరే నేను ఇంత మారిపోయాను, ఇంత ధైర్యం నాలో ఉందా, ఈ సమస్యను నేను ఇంత తేలిగ్గా పరిష్కరించానా అని మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద మెండుగా ఉన్నాయి. కాలాన్నే మార్చే శక్తి ఆ మహాదేవుడికి ఉంది. మరి మీ తలరాతను మార్చడం ఆయనకు ఒక లెక్క. కాబట్టి తులారాశి వారు సిద్ధంగా ఉండండి. రాబోయేది మామూలు రోజులు కాదు, మీ జీవితాన్ని స్వర్ణయుగంలోకి తీసుకువెళ్ళే రాజయోగం పట్టే రోజులు. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. ఆ శివుడు మీ వెనుకే మీ నీడలా ఉన్నాడు. సమస్త శుభాలు మీ వెంటే నడుస్తాయి. మీ కష్టాలన్నీ ఆ శివరాత్రి చీకట్లో కలిసిపోయి మరుసటి రోజు ఉదయం సూర్యుడిలా మీ జీవితం వెలిగిపోతుంది. ఈ మాటలు కేవలం వీడియో కోసం చెప్పినవి కాదు, ఇవి కాలజ్ఞానంలో చెప్పబడిన సత్యాలు. ఈ అద్భుతమైన విషయాన్ని మీ మనసులో గట్టిగా ముద్ర వేసుకోండి. ఏది జరిగినా మంచికే, సర్వం ఆ పరమేశ్వరుడి దయ. మీకంతా మంచి జరుగుతుంది, జరిగి తీరుతుంది. వెళ్ళే ముందు ఈ అమూల్యమైన సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకు, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. వాళ్ళకు కూడా ధైర్యాన్ని ఇవ్వండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. శుభం భూయాత్.